రాఖీ పండుగ నుంచి ఈ రాసుల వారికి ఇక డబ్బే డబ్బు. మీ రాశి ఉందా? రాఖీ పండుగను శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున అందరూ జరుపుకుంటారు. ఈ రోజున అన్నదమ్ములు సంతోషంగా ఉండాలని అక్క చెల్లెలు అన్న లేదా తమ్ముడికి రాఖీ కడతారు. ఈ పండుగకు మన దేశంలో ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ ఏడాదిలో రాబోతున్న రాఖీ పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజున యోగాలు ఏర్పడనున్నాయి. దీని ప్రభావం మొత్తం పన్నెండు రాసుల వారిపైన పడనుంది. వారిలో రెండు రాసులు ఆర్థికంగా లాభపడుతున్నారు. ఈ అదృష్ట రాసులేంటో ఇక్కడ చూద్దాం. ధనుస్సు రాశి. రాఖీ పండుగ నుంచి ధనుస్సు రాశి వారికి శుభంగా ఉండనుంది. కొత్తగా వ్యాపారాలు చేసేవారికి లాభాలు పెరుగుతాయి. సంపాదన కూడా రెండింతలు పెరుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగం కోసం చూసేవారికి కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశం వస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి ఈ రాఖీ పండుగ నుంచి మంచి రోజులు రానున్నాయి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ చేస్తారు. కొత్తగా పెట్టుబడులు పెట్టిన వారికి అధిక లాభాలను పొందుతారు. మీరు పనిచేసే ఆఫీస్లో జీతంతో పాటు ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కల నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.